యేసయ్య చేతికి ఈ జీవితం అప్పగించుకోక ముందు మనుషుల దయ కోరి, మనుషుల కనికరం కోరి, మనుషుల జాలి కోరి, మనుషుల ప్రేమ కోరి, ఏ మనిషి అయినా నిండుగా ప్రేమిస్తే ఈ జీవితం ఆ చేతికి అప్పగించుకుందామని పిచ్చి పట్టినట్టు తిరిగినప్పుడు నా బ్రతుకు అసలు అర్థము విలువ లేనే లేదు. ఈరోజు ఇంతగా మీరు ప్రేమించి సమీపంలోకి వస్తేనే ఎంతో సంబరపడి సంతోషించే స్థితిలో నేను మీకు కనపడుతున్నా కదా. క్రీస్తుకు పూర్వం అంటే టైంలో క్రీస్తుకు పూర్వం అని కాదు, నా బ్రతుకులో క్రీస్తుకు పూర్వం రోడ్డమ్మటి పిచ్చోళ్ళ తిరిగా, ఎవరు పట్టించుకోవాలా. గంటల తరబడి కూర్చొని పెద్దగా ఏడ్చుకున్నా, ఏందిరా నువ్వు ఏడుపు ఏందిరా అని పలకరించిన వాడు లేడు. అన్నీ పక్కన పెట్టి యేసయ్య చేతికి బ్రతుకును అప్పగించుకుని, ఏం చేసినా నువ్వే ప్రభువా, ఇక నేను ఎవరిని దేన్ని లక్ష్య పెట్టను, నీతోనే కలిసి నడవాలనుకుంటున్నాను, నా జీవితానికి నీ ఒక్కడివే చాలు ప్రభు అనుకున్నాను. అప్పుడు ఈ లైఫ్ ఆయన చేతుల్లోకి తీసుకున్నాడు. తీసుకొని ఇప్పుడు ఇందాక మీరు అన్నారే ఆ విధంగా చేశాడు ఆయన. ఇదంతా ఆయన చెక్కిన శిల్పం, ఆయన చేసిన కార్యం. అందుకే నేను ఎన్నిసార్లైనా చెప్తా ఆ మాటే, ఎవరో ఏదో అన్నారని కృంగిపోవద్దు, ఎవరో పట్టించుకోలేదని దిగులు పడొద్దు, ఎవరో ఏదో నిందించారని కృంగిపోవద్దు, ఎవరో ఆదరించలేదని వాళ్ళ మీద వీళ్ళ మీద సనగొద్దు, గొణగొద్దు. నిన్ను ప్రేమించేవాడు, నీకోసం ప్రాణం పెట్టినవాడు, తన ప్రాణం కంటే అధికంగా నిన్ను ప్రేమించే ప్రేమమూర్తి నీకు ఉండనే ఉన్నాడు. ఆయన నిదానించి చూడు. కానీ మనుషులకు ఒక పట్టాను వదిలిద్దా మైకం, అదొక మత్తు. అందుకే చూడరా చూడని మనం పరిగెత్తే వేటి కోసం పరిగెత్తుతామో అవన్నీ కూడా చూడరా చూడని అప్పచెబుతాడు. ముందే తెలుసుకుంటే బాగుండు, మొహం పగిలినాక అర్థమైద్ది మనకి. కొంతమంది విరక్తితో ఆత్మహత్యలు చేసుకుంటారు. ఎందుకు? ఆమె ఒక స్త్రీ, కుటుంబం, భర్త సమస్తం అనుకుంది. కానీ దానికి భిన్నమైన పరిస్థితులు కనపడ్డప్పుడు, తనను కాకుండా మరొక స్త్రీని ఆయన ప్రేమించడం ఆమె కంటపడినప్పుడు, అయ్యో నాకు అన్యాయం జరిగిపోయిందని తన మీద తనకే జాలి ఎక్కువైపోయి చనిపోవాలి అనుకుంటుంది. పురుషుడు కూడా అంతే.
ఈరోజు గడ్డి మందు తాగుతున్నారు పల్లెటూళ్ళల్లో, కొబ్బరి బొండ నీళ్ళు తాగినట్టు తాగుతున్నారు గడ్డి మందు. ఎండోసల్ఫాన్ నువాకరాన్ అన్న అయితే కక్కిస్తే బతికే అవకాశం కనీసం 50-50 ఉంటుంది. గడ్డి మందు తాగితే ఇంకా దాదాపు అవకాశం లేని స్థితిలో ఉంది ఇప్పుడు పరిస్థితి. కానీ ఇప్పుడు వ్యవసాయ పరిస్థితులను బట్టి ఆ కలుపు గడ్డి మొత్తం నిర్మూలన చేయాలంటే పొలాల్లో గడ్డి మందు తయారు చేశారు. కానీ దానివల్ల ఇప్పుడు చాలామంది చచ్చిపోతున్నారు. కొన్ని దేశాల్లో అది బ్యాన్ చేశారు ఆ గడ్డి మందు. ఇక్కడ కూడా బ్యాన్ చేస్తే బాగుండు అనిపిస్తుంది దాన్ని. నా భార్య నన్ను ప్రేమించట్లేదు, నా భార్య నన్ను అర్థం చేసుకోవట్లేదు, నాకు ఇంట్లో మనశ్శాంతి లేదు, ఆ అమ్మాయి వేరే వాడితో ఫోన్ మాట్లాడుతూ ఉంది, ఆ అమ్మాయి మనసులో వేరే వాడు ఉన్నాడు, ఆ అమ్మాయి మనసులో నాకు చోటు లేదు, నేను చచ్చిపోవాలి నా ఆవేశంతో నిర్ణయాలు తీసేసుకొని ప్రాణం తీసేసుకుంటున్నారు. ఆమె మనసులో చోటు లేకపోతే యేసయ్య మనసులో నీకు చోటు ఉంది కదా. ఆయన మనసులో నీకు స్థానం లేకపోతే ప్రభు మనసులో ఉంది కదా. కాబట్టి ఒక మనిషి హృదయంలో చోటు లేదన్న ఒక కారణాన్ని చూపించి శత్రువు నిన్ను మోసం చేస్తున్నాడు. మోసపోవద్దు. ఎవరి మనసులో స్థానం ఉన్నా లేకపోయినా యేసయ్య మనసులో నీ స్థానం సుస్థిరం. కాబట్టి మళ్ళీ చెప్తున్నా, నువ్వు ఎంతో నమ్మి ప్రేమించిన వాళ్ళే, నువ్వు ఎంతో నమ్మి ప్రేమించిన వాళ్ళే, వీళ్ళు పర్వాలేదు, వీళ్ళ మీద మనం డిపెండ్ అవ్వచ్చు అన్నవాళ్లే ఖచ్చితంగా ఒకనాడు నిన్ను మోసం చేయటం అనేది నువ్వు తప్పకుండా చూస్తావు. వాళ్ళు నిన్ను దెబ్బ తీయటం అనేది తప్పకుండా చూస్తావు. నువ్వు ఆనుకుంటావు వాళ్ళు నమ్మదగిన వాళ్ళని, కానీ వాళ్లే నిన్ను రోడ్డు పాలు చేసి నవ్వుల పాలు చేసే అవకాశం ఉంటుంది. కొంతమంది ఇప్పటికే అనుభవాలు పొంది ఇంకా తేరుకోని స్థితిలో కొంతమంది ఉండుండొచ్చు, కొంతమంది భవిష్యత్తులో పొందబోతుండొచ్చు, కొంతమంది ఇప్పటికే పొంది అనుభవాలు అయిపోయి ఉండొచ్చు. నేను చెప్తున్నా, యిర్మీయా గ్రంథం 17:5 ఎప్పుడు మర్చిపోవద్దు. యిర్మీయా 17:5 ఎప్పుడు మర్చిపోవద్దు. నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారము చేసుకుని యెహోవా మీద నుండి తన ఆత్మను తొలగించుకునివాడు శాపగ్రస్తుడు అన్నది వాక్యం. చూడు ఒక్కసారి బైబిల్ ఉంటే ఓపెన్ చేసి యిర్మీయా గ్రంథం 17:5 అండర్లైన్ చేసుకో.
నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారము చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి, తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు.
తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకుని వాడు శాపగ్రస్తుడు.
వాడు ఎలా ఉంటాడో చూడు.
వాడు ఎడారిలోని అరుహ వృక్షము వలె ఉండును.
వాడు ఎడారిలోని అరుహ వృక్షము వలె ఉండును,
మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు.
కనబడదు.
వాడు అడవిలో కాలిన నేల యందును,
వాడు అడవిలో కాలిన నేల యందును,
నిర్జనమైన చవిటి భూమి యందును నివసించును.
నిర్జనమైన జనము లేని చవిటి భూమి యందును, జలము లేని చవిటి భూమి యందును నివసించును.
యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు.
అద్ది అద్ది యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు.
యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును.
అది యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును.
వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును. అది కాలువల ఓరను దాటి దాని వేళ్లు తన్నును. వెట్ట
వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటాడు. అది కాలువల ఓరను దాని వేళ్లు తన్నును.
వెట్ట కలిగినను దానికి భయపడదు. దాని ఆకు పచ్చగా నుండును. వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు.
వర్షంతో పనే ఉంది, జలముల యొద్ద నాటబడింది కదా. వాన పడినా పడకపోయినా జలముల పక్కన ఉంది కనుక ఎప్పుడూ దానికి తేమ అందుతానే ఉంటుంది, శక్తి దొరుకుతానే ఉంటుంది. దేవుని మీద ఆనుకున్నవాడు, దేవుని మీద ఆధారపడ్డవాడు, దేవుని మీద తన హృదయాన్ని ఉంచుకున్నవాడు, దేవుణ్ణి నమ్ముకున్నవాడు, దేవుణ్ణి ఆశ్రయించిన వాడు ఈ రీతిగా ఆశీర్వదించబడతాడు.